ఈ స్టోర్లో ఏమి కొనబాకండి. మొత్తం ఈ స్టోర్ అని కాదు, బిగ్ సి అంటేనే మోసం మోసం మోసం, మొత్తం మోసమే. ఎవరు నమస్తే అభయ మందల. ఈరోజు మామూలు మందల కాదు, simhapuri sinnoduకి మామూలు కోపం రావట్లా. ఈ ఫోన్ నేను యాదపాలెంలో ఇదిగోండి ఈ బిగ్ సిలో కొన్నా. కరెక్ట్గా యాదపాలెం సెంటర్లోనే ఉంటుంది ఈ బిగ్ సి. ఒప్పో ఫోన్ మనకి మామూలుగా ఇరవై ఆరు వేలు అయితే ఇరవై తొమ్మిది వేలు వేసారు ఆ రోజుకి. సరే బిల్లు అడిగితే ఒకరోజు కాదు వాట్సాప్కి వస్తుంది అన్నారు. వాట్సాప్కి రాలా. ఇదిగోండి ఇదే ఒప్పో, ఎన్ని ఒప్పో ఫోన్లే. ఇదిగోండి ఇక్కడ ఒక అమ్మాయి ఉంది చూడండి. ఓ ఇదిగో ఈ అమ్మాయి ఒప్పో ప్రమోటరు. నేను అమ్మాయికి ఎంత, ఎందుకంటే లేడీస్కి నేను చాలా అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తా. అలాంటిది త్రీ ఫిఫ్టీ రూపీస్ దీనికి ఇది స్క్రీన్ గార్డ్ కానీ ఛార్జ్ చేశారు. అసలు ఈ సంగతి అసలు మాకు చెప్పలా. బిల్లు కావాలంటే మీకు స్క్రీన్లో కనిపిస్తూ ఉంటుంది చూడండి. సరే బిల్లు ఈ రోజు కామే రేపన్నా రావాలా రావాలా. తర్వాత చూస్తే దాంట్లో మళ్ళీ ఎక్స్ట్రా వీళ్ళు వాచ్ కొట్టేసుకున్నారు. వాచ్ అది మా వీళ్ళు వేసుకున్న సంగతి మాకు చెప్పలా. అంటే వాళ్ళు ఏదో టార్గెట్లు కంప్లీట్ కంప్లీట్ చేయాలని చెప్పి ఆ బిల్లు మన మీద వేస్తారు. అంటే వేసింది మనకి చెప్పలా. ఈ దాదాపుగా రెండు నెలలు అవుతుంది ఇదే స్టోర్లో, రెండు నెలలు అవుతుంది. నిజం చెప్తున్నా వర్సు నాన్ వెజ్ అని చెప్తాడు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు దొంగ నా కొడుకులు. పానీలే పానీలు అనుకుంటాం, అదే మన కిందకే వస్తుంది. అందుకనేసి నేను ఒకటే చెప్తున్నా, ఇదిగో డబ్బులు పోతే పోయింది, ఇదిగో మళ్ళీ క్యాష్ బ్యాక్ ఇస్తా అన్నారు, ఆ వాచ్ ఇస్తా అన్నారు, ఏమి రాలా. మొత్తానికైతే ఇదిగోండి ఈ స్టోర్లో ఏమి కొనబాకండి. మొత్తం ఈ స్టోర్ అని కాదు, బిగ్ సి అంటేనే మోసం మోసం మోసం, మొత్తం మోసమే. టీవీఎస్ టీవీఎస్ ఫినాన్స్ అసలు నమ్మబాకండి. చూడండి మళ్ళీ ఫోన్ భలే హీటు, మామూలు హీటు కాదు. ఇదిగోండి ఇక్కడ ఉన్న మొత్తం ఈ ఎంత ఎంత వేస్ట్ సరుకు, వేస్ట్ సరుకు ఇదంతా అంతా ఒప్పో. చూడండి మన దెబ్బకి ఒక్కరు కూడా ఇక్కడ జరు, ఒక్కరు కూడా కౌంటర్ లేదు చూడండి, అందరూ లోపలికి వెళ్ళిపోయారు, దొంగ ఉన్నారు. ఆ విధంగా ఉంటుంది పరిస్థితి. అంటే ఏదేమైనా కానీ నీతిగా న్యాయంగా ఉన్నంత వరకు ఏ మనిషి అయినా కానీ అబ్బా ఈ రోజులో మనం కూడా మోసం చేసి పనులను కడుపు కొడితే చాలా బాగుంటుంది. కానీ మనం అలా కాదు కదా. ఒకరోజు రెండు రోజులు ఎన్ని రోజులు ఓపిక పట్టాము, ఇప్పటికి రెస్పాండ్ అవ్వాలా. ఫోన్ చేస్తే డబ్బులు ఈ రోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండు, తర్వాత మళ్ళీ ఇస్తా అన్నారు. సరే పోనీలు వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి, టార్గెట్లు ఉంటాయి కదా అని చెప్పి నేను గమ్ముగా అయిపోయా. తీరా చూస్తే అసలు రెస్పాండ్ అవ్వట్లే. ఇప్పుడు ఫోన్ చేస్తే మీటింగ్లో ఉన్నాం అన్నారు. ఆ మీటింగ్ కూడా ఎత్తలే. అభ్యా నేను ఒకటి చెప్తున్నా, నా అలాగైతే మీరు మోసపోబాకండి, నిజం చెప్తున్నా. బిగ్ సిలో అయితే పర్టికులర్గా చెప్తున్నా, బిగ్ సిలో అసలు ఫోన్ కొనబాకండి. ఒప్పో అయితే అసలు కొనబాకండి, ఒప్పో అసలు వేస్ట్, అసలు వేస్ట్. అది అభయ సంగతే. చూడండి ఈ రోజుకి నాకు డబ్బులు లాస్ అయినా పర్వాలే, కాకపోతే ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్కరు రీచ్ అవ్వాలా. బిగ్ సిలో మాత్రం ఫోన్ కొన్నారంటే మీకే లాస్, నాది ఏమిలే. ఎందుకంటే నేను మోసపోయా, మీరు మోసపోకూడదు, నా సబ్స్క్రైబర్లు మోసపోకూడదు, నా ఫాలోవర్స్ మోసపోకూడదు అనే ఉద్దేశంతో నేను బ్లాగ్ చేస్తున్నా. అది మందల ఇంకే ఇష్టం. నేను గొరినయ్యా, మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. అది సంగతి. Bye friends.